Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పేదలందరికీ ఇళ్ల పథకంలో భాగంగా 30 లక్షలకు పైగా ఇళ్ల పట్టాలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ అయితే చేసిందండి. ఆ యొక్క ఇళ్ల పట్టాలన్నింటికి కూడా ఫ్రీగా అయితే రిజిస్ట్రేషన్ అయితే మనకి స్టార్ట్ అయితే చేశారండి. 29వ తేదీన అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం అయితే అయ్యిందండి. ఈ యొక్క రోజు నుంచి దాదాపు మనకి 10-15 రోజుల పాటు ఉన్నటువంటి ఇళ్ల పట్టాలన్నీ కూడా సచివాలయాలు అయితే రిజిస్ట్రేషన్ చేయాలని అయితే కోరారు. అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది పూర్తిగా ఫ్రీగానే చేసిస్తారండి. ఎవరికైతే ఈ యొక్క ఇళ్ల పట్టాలు ఇళ్ల స్థలాలు వచ్చినాయో కంపల్సరీ రిజిస్ట్రేషన్ అయితే సచివాలయాలు అయితే కంప్లీట్ అయితే చేసుకోండి. కంప్లీట్ చేసుకున్న తర్వాత దానిపైన మనకి సర్వాకులు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఇళ్ల పట్టాని మీరు ఎవరికన్నా అమ్మాలనుకున్నా, ఈ యొక్క ఇళ్ల స్థలాన్ని అమ్మాలనుకున్నా, అదేవిధంగా క్రయ విక్రయాలు చేయాలన్నా కూడా దానికైతే కొంచెం టైం అయితే ఇచ్చారండి. ఒక్కొక్క టైం అయితే ఫిక్స్ అయితే చేశారు. మినిమం 10 సంవత్సరాలు అయితే ఈ యొక్క ఇళ్ల స్థలం ఇళ్ల పట్టా అనేది మీ దగ్గర అయితే ఉండాలి. దాని తర్వాత దానిపైన మీకు పూర్తి హక్కులు వస్తాయి. అంటే మీరు బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకునే అవకాశం, అదేవిధంగా క్రయ విక్రయాలు చేసే అవకాశం అయితే కల్పిస్తున్నట్లయితే మనకి ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ కార్యక్రమం అనేది మనకి 29 నుంచి అయితే స్టార్ట్ అయితే చేశారండి. కంపల్సరీ ఒక రిజిస్ట్రేషన్ అయితే ఇళ్ల పట్టా వచ్చిన మహిళలందరూ కూడా తప్పకుండా అయితే చేసుకోండి. ఇది మనకి ఫ్రీగానే చేస్తున్నారండి. ఒక రూపాయి కూడా మనకైతే ఖర్చు అయితే లేదు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ పైన కూడా షేర్ చేయండి.